ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మార్గశిర మాసం డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది? కర్కాటకానికి ఈ డిసెంబర్ నెలలో అనకూడదు కానీ చాలా బాగుందని చెప్పొచ్చు. ఎందుకంటే కర్కాటకానికి సప్తమంలో శుక్రుడు ఉన్నాడు. చాలామంది చెప్తే ఇదంటే కర్కాటక రాశి వారికి అదృష్టం ఏం కలిసి వస్తుంది, ఏం మూల ధనం వచ్చేస్తుంది. ఏమండి, మీకు ఒకటే చెప్తాం, మీకు కంగారు ఎక్కువ. చంద్రుడు కదా అధిపతి, అందరితోనూ కూడా కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి మీ ఇంట్లో ఈ కర్కాటకంలో కుజుడు నేచబడ్డాడు. ఇక్కడ చాలామందికి ఏం చెప్తాం అంటే, కుజుడు నేచబడితే ఏంటి జరుగుతుంది? కుజుడు నేచబడితే ఇక్కడ ఆరోగ్య సమస్యలు జటిలత్వం అవుతాయి. ఇది వాస్తవం. ఆరోగ్య సమస్యలు ఏముందంటే జ్వరం వస్తే తొందర తగ్గదు, ఏదైనా లోపు నుంచి ఏదో దాగి ఉన్నటువంటిది పైకి వస్తుంది. అందుకని చెప్తాం, కుజుడు ఎప్పుడైనా నేచబడ్డా ఆరోగ్య సమస్యలు ఉంటాయి, గోచారీత్యా చూసుకోవాలి. మరి సప్తంలో శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు ఎవరింట్లో ఉన్నాడండి? శని ఇంట్లో ఉన్నాడు. శని ఎక్కడ ఉన్నాడండి? అష్టమంలో, అష్టమాధిపత్యం స్వక్షేత్రం ఆయనకి అష్టమంలో శని ఉన్నాడు. భాగ్యంలో రాహు, శని రాహులు ఇద్దరు ఒకలాంటి వాళ్ళే. అయితే ఇన్ని రకాలుగా ఉంది కదా, లాభదాయకంగా మాకు ఎలాగుంటుంది? ఇక్కడ ఏకాదశనాథుడు గురుడు వల్ల, గురుడు ఎప్పుడు కూడా మీకు ఉపకారమే చేస్తాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తత్మయ శ్రీ గురువే నమః. గురువు తాలూకా బలం ఉన్నట్టుకైతే విద్యాలాభము, గృహలాభము, గృహలాభం ఉంటుంది, విద్యాలాభం ఉంటుంది, అదే ధనలాభం, ఆర్థిక లాభం, ఇబ్బంది లేకుండా రుణబాధలు. అయితే ఇక్కడ రుణబాధలతో పీడింపబడినటువంటి ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో కొద్దిగా ఆందోళనగా ఉంటుంది. ఎందుకంటే రుణాన్ని ప్రేరేపించినవాడు కుజుడే, రుణాన్ని తీర్చాలన్నా వాడే. రైతాంగం, రైతాంగానికి ఏముందంటే ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా ఇటు అటు కదలలేని పరిస్థితిలో ఉన్నారు. మరి వీళ్ళకి ఎంత పరిస్థితి క్లిష్టంగా ఉంది కదా రైతాంగానికి, మీరు ఎలా చెప్తున్నారండి బాగుంటుందని? అదే చెప్తున్నాను, నెగిటివ్గా ఆలోచించద్దు. నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివే, పాజిటివ్గా ఆలోచించు.
నేను పరీక్ష పాస్ అవుతాను అని చదివితే పాస్ అవుతావు. నాకు గ్రహాలు బాగున్నాయి కదా నేను చదవకపోయినా పాస్ అయిపోతాను మా గురువుగారు చెప్పారంటే ఆడు ఫెయిల్ అయిపోతాడు. గురుగారితో చేతిలో ఏముంది? నువ్వు చదివితేనే ఆ ప్రశ్నకు సమాధానం రాయగలవు. చదివినది ఇవ్వడాలి. ఇవ్వడాలంటే జ్ఞాపక శక్తులు జ్ఞాపకం మెమరీలోకి వెళ్ళిపోవాలి. అదే గోచారం. మెమరీ లాస్ అవుతుంది. మెమరీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మెమరీని ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి. దాన్ని మార్గం దైవ మార్గంలో పెట్టేదే ఆధ్యాత్మికము. జ్యోతిషంలో ఎలా ఉందంటే సామాన్యమైనది కాదు. ఇది పరాశర మహాముని లిఖితం. చాలా జాగ్రత్తగా ఆలోచించి ఇవి రాస్తారు, గోచారాన్ని తయారు చేస్తారు. అయినా ప్రజలు ఈ విధంగా జరిగితే, ఈ విధంగా నడుచుకుంటే, ఈ మార్గంలో వెళ్తే మీరు సునాయాసంగా సుఖమయం అవుతారు. హితవు, తండ్రి ఒక హితవు చెప్పాడు అనుకోండి బిడ్డకి, ఏ విధంగా చెప్తాడు? నాయన నాకు జాగ్రత్తగా ఉండు. క్రమశిక్షణ కోసం తండ్రి చెప్తాడు. తల్లిదండ్రులు మనల్ని క్రమశిక్షణ ఎలాగా పిల్లలు బాగా చదవాలి, మంచి మార్కులు సంపాదించాలి, వాళ్ళు మంచి మార్గంలో ఉంచాలని ఎటువంటి తల్లిదండ్రులైనా ఆలోచిస్తారు. అలాగే గోచారం అనేది ఏముందంటే ఈ పండితులు ప్రతి రాశిలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వాళ్ళు తెలియపరుస్తూ జాగ్రత్తలు సూచిస్తారు. అదే గోచార తాలూకా విధానం. కాబట్టి ఈ గోచారంలో కుజు తాలూకా ప్రభావాన్ని దృష్టిలో పెట్టుకొని భయభ్రాంతులు చెందవలసిన పని లేదు. కాసుల వర్షం కురుస్తుంది ఎప్పుడు కూడా మీ కర్కాటక రాశి వారికి ధనంలో లోటు లేదు. అయితే గాబరా ఎక్కువ, ఆందోళన ఎక్కువ, ఏమా ఏం చేస్తున్నారో తెలీదు, ఆలోచించే ఆలోచించే మార్గం చాలా తక్కువ, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా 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 ఇబ్బంది పడతారు అని ఎన్నోసార్లు కర్కాటక రాశి వారు చెప్తారు. కర్కాటక ఇండికేషన్ ఇచ్చారు. ఏంటండి ఆ గుర్తు ఏంటి ఇచ్చారు? అక్కడ పీత ఇచ్చారు. ఆ పీత ఉంది ఆకారం పెద్ద, చిన్న చప్పుడైతే తక్కువ అని పారిపోతుంది, అంత పెద్ద దొరకదు. అంచేత ఇది ఒక ఋషిలో ఒక్కొక్క రకమైనటువంటి జంతువు తాలూకా ఇండికేషన్స్ గుర్తులు ఇచ్చారంటే ఆ గుర్తుల తాలూకా గుణగణాలు బట్టి వాళ్ళు తయారు చేశారు. కాబట్టి భయపడాల్సిన పని లేదు. కర్కాటక రాశి వాళ్ళు ధీరులు ఉన్నారు, వీరులు ఉన్నారు, సినీ కళాకారులు ఉన్నారు, నాట్య కళాకారులు ఉన్నారు, సామాన్యమైన కాదు టాప్ టు బాటమ్ వరకు కూడా ఉన్నారు. అయితే ముఖ్యంగా రైతులకి ఏముందంటే ముఖ్యంగా చెప్తున్నాను, ఎటువంటి భయపడాల్సిన పని లేదు. మీకు నష్టం వాటిల్లింది అనిపిస్తుంది కానీ చాలా తక్కువ నష్టం కలుగుతుంది, మీకు రాబడి వస్తుంది. అలాగే మీరు దైవారాధన చేయండి, శివారాధన చేసుకున్నట్టుగైతే మీకు అన్ని విధాలా మంచిగా జరుగుతుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓ.